ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య ఇరవై నాలుగవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఐదవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు. రెండవ పఠనము పునీత యాకోబు గారు రాసిన లేఖ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. సువిశేషము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ముప్పై ఐదవ వచనం వరకు. ఒకరోజు యేసు ప్రభు పాలస్తీనా దేశంలోని కైసరియా ఫిలిప్పు ప్రాంతానికి తన శిష్యులతో కలిసి వెళ్తున్నారు. మార్గమధ్యములో తను గూర్చి ప్రజలు ఏమనుకుంటున్నారో యేసు శిష్యుల నుండి తెలుసుకోవాలనుకున్నారు. అందుకు వారు కొందరు స్నాపకుడగు యోహానని, మరికొందరు ఏలియా అని, లేదా మరి ఒక ప్రవక్తని ప్రజలు చెప్పుకొనుచున్నారని జవాబిచ్చారు. అప్పుడు మరి మీరు ఏమనుకుంటున్నారు నా గురించి అని ప్రశ్నించినప్పుడు పేతురు దైవ ప్రేరణతో నీవు క్రీస్తువు అని సమాధానమిచ్చాడు. ప్రియా మిత్రులారా, అందుకు యేసు, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని శిష్యులకు తెలియచేయ మొదలుపెట్టారు. అప్పుడు పేతురు ఆయనను ప్రక్కకు తీసుకుని పోయి అట్లు పలకరాదు అని వారింపసాగాడు. అందుకు యేసు పేతురుతో, ఛీ పో సైతాను, నీ భావములు మనుషులకు సంబంధించినవే కాని దేవునికి సంబంధించినవే కావు అని చీవాట్లు పెట్టాడు. ప్రియా మిత్రులారా, మెస్సయ్య ఏమిటి, ఆయన బాధలకు గురి అవటం ఏంటి? పేతురుకు అది ఊహింపరాని విషయం. మెస్సయ్య ప్రజలని శత్రువుల నుండి విముక్తి చేసి తన రాజ్యాన్ని స్థాపించి శాంతి సంపదలతో పరిపాలిస్తాడే గాని బలహీనుడుగా శత్రువులకు లోనై బాధలకు గురి అయి చంపబడతాడు అని పేతురు తలంచలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దుష్ట శక్తులపై దాడి జరిపి విజయం సాధించాల్సిన మెస్సయ్య శత్రువులకు లోనై బాధలకు గురి అయి చంపబడటంలో ఏదో అంతరార్థం ఉంది. ప్రియా మిత్రులారా, పిశాచ శక్తిని, సంఘ విద్రోహ శక్తులను విచ్ఛిన్నం చేయటానికి ఆయన ఎన్నుకున్న మార్గం ధర్మ మార్గం. అసత్యాన్ని సత్యంతో, అధర్మాన్ని ధర్మముతో, చెడును మంచితో జయించదలిచాడు.
శత్రువులను ప్రేమించమన్నాడు, కీడు చేసిన వారికి మేలు చేయమన్నాడు, ద్రోహము చేసిన వారిని మన్నించమన్నాడు. మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. ఎలయనా ఆయన సజ్జనులపై దుర్జనులపై సూర్యుని ఒకే విధముగా ప్రకాశింపచేయుచున్నాడు. సన్మార్గులపై దుర్మార్గులపై వర్షము ఒకే విధముగా వర్షింపచేయుచున్నాడు. మిమ్ము ప్రేమించే వారిని మాత్రమే మీరు ప్రేమిస్తే మీ ప్రత్యేకత ఏమి? అన్యులు సహితము అట్లు ప్రేమించట్లేదా? పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడు, మీరును అట్లే పరిపూర్ణులు కండు అని యేసు బోధించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరలోక తండ్రి ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎలాంటిదో ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. అసత్యాన్ని అసత్యముతో, అధర్మాన్ని అధర్మముతో జయించమని చెప్పలేదు. ఆయన పోరాటం ధర్మపదములో సాగింది. సత్యాన్ని బోధించాడు, సత్యాన్ని ఆచరించాడు. దానికై ధైర్యంగా నిలబడి తన ప్రాణాలను కూడా వెనుదీయక పోరాటం సలిపాడు. ప్రియ సహోదరి సహోదరులారా, శత్రువుల్ని ప్రేమించి వారి కొరకై ప్రార్థించమన్నాడు. ఆయన అట్లే శిలువపై వ్రేలాడేటప్పుడు, తండ్రి, వీరి చేయనిదేమో వీరెరుగరు, వీరిని క్షమింపుడు అని ప్రార్థించాడు. కీడును మేలుతో, చెడును మంచితో జయించటం దైవ మార్గం, క్రీస్తు మార్గం. క్రీస్తు అనుచరులంతా అదే మార్గాన్ని అవలంబించాలి. అట్టి మార్గాన్ని చేపట్టిన వారే నిజమైన క్రైస్తవులు, దేవుని బిడ్డలు. ప్రియ మిత్రులారా, మానవ దృష్టిలో క్రీస్తు చేపట్టిన మార్గం బలహీనమైనది. ధర్మపదములో విజయానికి సూచనలు చాలా తక్కువ, అపజయమే ఎక్కువగా కనిపిస్తుంది. మానవ దృష్టిలో క్రీస్తు మార్గము, ఆయన మరణము ఒక ఘోర అవమానంగానే గోచరించింది. ఈ దినం మొదటి పట్టణంలో చెప్పబడినట్లు క్రీస్తు దుష్టుల చేతుల్లో ఎన్నో అవమానాలు పాలయ్యాడు. కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించితిని. ప్రభువు యావే నాకు సహాయం చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాయివలే చేసుకుంటుని. నన్ను నీతిమంతుడుగా ఎంచువాడు ఆసనుడై ఉన్నాడు అని మొదటి పట్టణంలో చదువుకుంటున్నాం. ప్రియా మిత్రులారా, ఈ దినం సువార్త పట్టణంలో నన్ను వెంబడింపకోరువాడు తనను తాను తెయించుకొని తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపవలయను. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము, నా సందేశము నిమిత్తము తన ప్రాణమును ధారపోయేవాడు దానిని దక్కించుకొనును అని యేసు మనలను ఉద్దేశించి పలుకుతున్నాడు. ప్రియా మిత్రులారా, క్రీస్తు లక్షణమే మన లక్షణము. ఆయన జీవిత వైఖరే మన జీవిత వైఖరి. ఆయన ధ్యేయమే మన ధ్యేయమై ఉండాలి. ఆయన వలె మనము కూడా చెడును మంచితో, అధర్మాన్ని ధర్మముతో, అసత్యాన్ని సత్యముతో జయించాలి. కీడుకు మేలు చేయాలి. శత్రువులను ప్రేమించాలి. క్రీస్తు చేపట్టిన మార్గములో అంతులేని అంతరార్థం ఉంది. అట్టి మార్గం అవలంబించటం వలన మనం ఎన్నో ఇక్కట్లకు, అవమానాలకు గురవుతాం ప్రియా మిత్రులారా. కానీ చివరికి విజయము మనదే, ప్రేమదే పైచేయి అవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చిన వాగ్దానం గురించి పౌలు చక్కగా అర్థం చేసుకున్నాడు. ఈ జీవితాన్ని రాబోవు శాశ్వత జీవితానికి నాందిగా అర్థం చేసుకున్నాడు. క్రీస్తు ఉత్థానమందలి పౌలుకు ఉన్న విశ్వాసమే అతనిని అతనికి కష్టములో ధైర్యము చేకూర్చింది. ప్రియా మిత్రులారా, బాధల్ని కష్టాల్ని ఓర్పుతో సహించి ధైర్యంగా నిలబడమని ప్రథమ క్రైస్తవులను పౌలు ఎన్నోసార్లు హెచ్చరించాడు. వారు అట్లే పాటించారు. ఏలన మీరు తప్పు చేసి శిక్షణ అనుభవిస్తే దాని యొక్క ప్రత్యేకత ఏమి? కానీ మంచినే చేసి బాధను భరించినచో దేవుడు మిమ్ము ఆశీర్వదించును. దీని కొరకై దేవుడు మిమ్ము పిలిచాడు. ప్రియా మిత్రులారా, మన జీవితాన్ని కూడా ప్రథమ క్రైస్తవుల జీవితం వలె మలుచుకుందాం. క్రీస్తు మార్గములో పయనించి క్రీస్తు కొరకు సాక్షులుగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, మేము కూడా క్రీస్తు వలె జీవించటానికి మాకు కావలసిన ఆత్మశక్తిని ప్రసాదించండి. ప్రభువా, నీ కుమారునికి సాక్షులుగా జీవించటానికి మాకు కావలసిన విశ్వాసాన్ని దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.